నేరం చేయకపోయినా 10 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాడో వ్యక్తి. చివరకు అతడు ఏ తప్పు చేయలేదని తేలటంతో కోర్టు అతన్ని విడుదల చేసింది. అయితే ఇన్నేళ్ల పాటు అన్యాయంగా ఆయన జీవితం జైలు గోడలకు పరిమితమైనందుకు గాను ఏకంగా $50 మిలియన్ నష్టపరిహారం చెల్లించాలని న్యాయస్థానం తాజాగా ఆదేశించింది. అమెరికాలోని చికాగో ఫెడరల్ జ్యూరీ కోర్టు ఈ సంచలన తీర్పు వెలువరించింది. 19 ఏళ్ల వ్యక్తిని హత్య చేశాడన్న అభియోగాలపై Marcel Brown అనే వ్యక్తిని 2008లో పోలీసులు అరెస్టు చేశారు. దీనిపై అప్పట్లో విచారణ జరిపిన న్యాయస్థానం అతడిని దోషిగా నిర్ధారిస్తూ 35 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే అతడితో బలవంతంగా నేరం ఒప్పుకునేలా చేశారని చెబుతూ 2018లో బ్రౌన్ తరపున న్యాయవాదులు కోర్టుకు సాక్ష్యాధారాలు సమర్పించారు. దీంతో అతడిపై నమోదైన కేసును న్యాయస్థానం కొట్టేస్తూ బ్రౌన్ను విడుదల చేసింది. ఈ క్రమంలోనే తప్పుడు కేసులో తనను జైల్లో పెట్టడాన్ని సవాల్ చేస్తూ బ్రౌన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన చికాగో ఫెడరల్ కోర్టు తాజాగా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తప్పుడు కేసులో బ్రౌన్ను అరెస్టు చేసినందుకు గాను $10 మిలియన్, 10 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించేలా చేసినందుకు గాను మరో $40 మిలియన్ అతడికి చెల్లించాలని ఆదేశించింది. అంటే మొత్తంగా $50 మిలియన్, అంటే భారత్ కరెన్సీలో దాదాపు 419 కోట్లకు పైగా పరిహారం ఇప్పించింది. కోర్టు తీర్పుపై బ్రౌన్ హర్షం వ్యక్తం చేశారు. ఇన్నాళ్లకు తనకు, తన కుటుంబానికి న్యాయం జరిగిందని అన్నారు.